హాయ్ అండి, నమస్తే. Welcome back to Mahaa vlogs. ఈరోజు మనము మహారాష్ట్ర ఫేమస్ అయిన Vadapav ఇంట్లో ఉండే వాటితో ఈజీగా హంగామా లేకుండా ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు కట్టెల వరకు కొత్తిమీర తీసుకున్నాను. అలానే రెండు పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా చట్నీలాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా గిన్నె తీసుకొని అందులోకి షిఫ్ట్ చేసుకున్నానండి. ఇందులో ఇప్పుడు half tablespoon chilli sauce add చేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకో గిన్నె తీసుకొని అందులో ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రెండు బంగాళాదుంపల్ని వేసుకున్నాను. ఇవి నేను పెద్ద సైజ్ తీసుకున్నానండి. ఇలా స్పూన్తో మెత్తగా చేసేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half tablespoon salt, half tablespoon ధనియా పౌడర్ వేసుకున్నాను. అలానే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసేసుకోవాలి. స్పూన్తో మసాలా మొత్తం ఆలుకి పట్టేలాగా, పిండి కూడా ఉండలు ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఐదు టేబుల్ స్పూన్ల వరకు బేసన్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఫ్లేవర్ కోసం కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నానండి. అలానే క్రిస్పీనెస్ కోసం half tablespoon cornflour add చేశాను. బేసన్ కూడా క్రిస్పీగానే వస్తుంది, బట్ ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసం నేను కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు ఉండలు లేకుండా విస్కర్తో స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలండి. మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ కలపండి, ఎందుకంటే బజ్జీ పిండిలాగా గట్టిగా ఉండకుండా మరీ పల్చగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలూని వడలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బేసన్లో వడని వేసుకొని అటు ఇటు ఫ్లిప్ చేసుకొని పిండి మొత్తం వడకి పట్టేలాగా చూసుకొని ఆయిల్లో బజ్జీలాగా వేసేసుకోవాలి అండి. దీనిని వెంటనే ఫ్లిప్ చేయకుండా ఒక రెండు నిమిషాలు అలానే పెట్టేసేయండి, ఎందుకంటే ఆలు అనేది మనకి మెత్తగా ఉంటుంది కాబట్టి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఇలా వచ్చాక ఫ్లిప్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలానే మిగతా పిండిని కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మిగిలిన బేసన్ని ఇలా బూందీలాగా వేసుకోండి. ఇలా వేసుకున్నాక తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అలానే అదే ఆయిల్లో ఆరేడు వరకు పచ్చిమిర్చి తీసుకొని వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నానండి నేను ఈ పావు, మీకు ఎక్కడైనా దొరుకుతుంది. ఈ పావుని ఇలా కట్ చేసుకొని ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర చట్నీని మొత్తం స్ప్రెడ్ చేసి వడని మనము మధ్యలో పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి అండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూందీ ఇంకా పచ్చిమిర్చితో గార్నిషింగ్ చేసుకొని కొత్తిమీర చట్నీతో తింటుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.